వాళ్ళు చెప్పారు ఇప్పుడు ఒక మాట. ముఖ్యమంత్రి ఒక సభలో మాట్లాడుతూ చొక్కా చేతులు మడత పెట్టే సమయం వచ్చింది, చొక్కా చేతులు మడత పెడతాడంట. నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టీడీపీ కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు. మళ్ళీ చెప్తున్నా, సీఎం ఈరోజు సభలో మాట్లాడుతూ చొక్కా చేతులు మడత పెట్టే సమయం వచ్చింది, నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టీడీపీ కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు. అందరూ కుర్చీలు మడత పెడితే ఏమవుతుందా తెలుసా జగన్ రెడ్డి? నీ కుర్చీ లేకుండా పోతుంది. నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు. ఎన్నికలంటే ద్వంద్వ యుద్ధం. చొక్కాలు చేతులు చేతులు కుర్చీలు మడత పెట్టడం కొట్టుకోవడానికి కాదు. ఆ విషయం గుర్తుపెట్టుకొని ప్రవర్తిస్తే మేము కూడా గౌరవంగా ఉంటాం. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని మరొక్కసారి సభ ద్వారా హెచ్చరిస్తున్నా.
కూర్చోబెట్టాలి, అది కూర్చోబెట్టాలి మనం.
నా ఫోన్ కూడా ఎత్తడం మానేశారు సార్. ఇప్పుడు ఇప్పుడు రాజగోపాల్ ఫోన్ ఎత్తడం మనిషిడు, వీడు రమేష్ గడు ఫోన్ ఎత్తడం మనిషిడు.
వద్దు, పదిహేడు అయిపోతే అందరూ ఫ్రీ అయిపోతాయి. ఇంకా అది పార్టీ లేదు, ఏం లేదు, బొక్క లేదు.
అయిపోయింది సార్, పార్టీ అయిపోయింది. మీరేమని అనుకుంటే జీరో అయిపోయింది.
ఏం ఫీల్ అయిపోతే మనకే ఉందండి మన పార్టీ.
మరి దారుణంగా తయారైపోయింది.
మొదటి నుంచో పట్టు పట్టుకున్నాం కాబట్టి అలాగే వెళ్తున్నాం.
మరింత అన్యాయం సార్. ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసినందుకు కనీసం ఫోన్లు ఎత్తడం మానేశారు. ఏమనంటే ఆడేమో సూసైడ్ చేసుకుంటే చేసుకుని ఫ్యామిలీ మొత్తం అంటాడు.
కొద్దిగా ఇంకే చట్నీ లేదా?
పుదీనా చట్నీ పుదీనా చట్నీ ఉంటుంది. పార్కింగ్లో ఉందండి.
ఎవరు?
నేను శ్రీనివాసం డ్రైవర్ సార్.
చెప్పు చెప్పు చెప్పు.
సార్ చాలా తిరిగాం సార్, రమ్మంటే సార్.
చెప్పాను కదా, ఈ పదిహేడు అయిన తర్వాత మాట్లాడతాను. నేను బిజీ, నేను తిరుపతిలో నేను తిరుపతిలో ఉన్నాను భయ్, నువ్వు అక్కడికి వచ్చి ఏం చేస్తావు? పదిహేడు అయిన తర్వాత మాట్లాడు, చెప్తాను.
సార్ మన అదే సార్ మా మాట్లాడారు సార్ ఇందాక నాకు మీతో మాట్లాడితే సార్ నాకు
మాట్లాడతా మాట్లాడతా ఓకే.
అశోక్ సార్.
అదే మాట్లాడతా ఓకే.
Sir sir
ఆ రోజు పార్టీ ఆఫీస్లో రాము తీసుకుని వెళ్ళాడండి లోకేష్ దగ్గరికి.
ఎవరు ఎప్పుడు?
అక్కడ మనం ఆ రోజు కలిసాం కదా, ఆ రోజు కలిసాం కదా స్టేట్ పార్టీ మీటింగ్, పెద్ద ఆయన కలిసాం కదా.
విజయవాడలోనా?
లోకేష్ దగ్గర తీసుకెళ్ళాడు. లోకేష్ దగ్గర తీసుకెళ్తే కనీసం అంతకుముందు అన్న అనేవాడు, ఇల్లు అక్కడ కూర్చో అమ్మా,
ఇక్కడ అందరికంటే ఎవరికి ఎంత లేదు.
ఇల్లు అక్కడ కూర్చో అమ్మా అంటాడు.
అరే నీకనే కాదు, అది నీకనే కాదు.
నా ఇంటికి సైకిల్ గురించి వచ్చాడు సార్. నా ఇంటికి సైకిల్ గురించి వచ్చి నేను ఎన్ని సర్వీస్ చేశాను నేను.
అవును, నువ్వు ఎప్పుడు చెప్తావు అది? సరే సైకిల్ సైకిల్ గురించి ఎవడు బాధలాడు చెప్పుకుంటే ఇప్పుడు
అలా కాదు సార్, ఇప్పుడు నేను పూర్తి రోడ్డు మీద పడిపోయాను, నాకు వాళ్ళు ఏం సాయం చేయొద్దు, నాకు రావాల్సిన ఒక మాట చెప్తే మూడు కోట్లు ఇస్తారు, ఆరు కోట్లు కాదు, ఆరు కోట్లు అది ఒక్క మాట.
అవును, ఎవరుగా రా పిఓ రావు
కేఎల్ నారాయణ కేఎల్ నారాయణ ఒక్క మాట చెప్తాడు, ఇవ్వకపోతే నేనేం చేయాలో నాకు తెలుసు, అది మొత్తం పన్నెండు వందల కోట్లు మొత్తం స్నాచ్ చేస్తాను.
చెప్పిద్దాం, సార్తో ఒక మాట చెప్పిద్దాం.
ఏం చెప్తాడో సార్. ఆ రోజు నేను మూడు సార్లు కలిసాను సార్ ఎన్టీఆర్ ఘాట్లోను. నీకు ఎందుకమ్మా నేను చేస్తానని పెద్ద మాట ఇచ్చాడు. వీడేమో పలకరిస్తే లోకేష్ గాడు ఎవరినో చూసినట్టు దొంగడు చూసినట్టు చూస్తున్నాడు. మరి అంత అన్యాయం సార్, ఆడికి ఎంత సర్వీస్ చేశాను.
వద్దులే, అదే వద్దంటాను.
ఆడు సర్వీ అలా కాదు సార్, మనిషిని
నీకైతే మాకు ఆవేశం ఉంది, రోడ్డు మీద పడిపోతామా?
మనిషిని కనీసం విలువ ఇవ్వాలి కదా సార్.
వద్దులే, అవన్నీ మనుషులు అది బాగుంటే ఎందుకు ఈ పరిస్థితి మనకి? పార్టీకి పరిస్థితి
రోడ్డు మీదకి వచ్చాను సార్, ఫ్యామిలీతో రోడ్డు మీదకి వచ్చాను.
మామ పార్టీకి పరిస్థితి ఎందుకు వస్తుంది? రండి రండి, బాగున్నారా? కూర్చోండి.
నమస్తే బాబు.
నాకేదో తెలియదు.
నమస్తే.
నమస్కారం.
ఈయన పెనుమూరు ఎక్స్ జెడ్పీటీసీ.
రెడీనా?
అదే
కాన్ఫరెన్స్లో ఉన్నాడు.
సార్ నమస్తే సార్.
ఎవరు?
నేను శ్రీనివాసం డ్రైవర్ సార్.
చెప్పు చెప్పు చెప్పు.
పిల్లలు సార్ చాలా బిజీగా ఉంది సార్, రమ్మంటే సార్
చెప్పాను కదా, ఈ పదిహేడు అయిన తర్వాత మాట్లాడతాను. నేను విజయ్ నేను తిరుపతిలో నేను తిరుపతిలో ఉన్నాను. వై నువ్వు అక్కడికి వచ్చి ఏం చేస్తావు? పదిహేడు అయిన తర్వాత మాట్లాడు, చెప్తాను.
సార్ మన అదే సార్ మా మాట్లాడారు సార్ ఇందాక నాకు మీతో మాట్లాడితే సార్ నాకు
మాట్లాడతా మాట్లాడతా ఓకే.
అశోక్ సార్.
అదే మాట్లాడతా ఓకే.
Sir sir.
ఆ రోజు పార్టీ ఆఫీస్లో రాము తీసుకుని వెళ్ళాడండి లోకేష్ దగ్గరికి.
ఎవరు ఎప్పుడు?
అక్కడ మనం ఆ రోజు కలిసాం కదా, ఆ రోజు కలిసాం కదా స్టేట్ పార్టీ మీటింగ్, పెద్ద ఆయన కలిసాం కదా.
విజయవాడలోనా?
లోకేష్ దగ్గర తీసుకెళ్ళాడు. లోకేష్ దగ్గర తీసుకెళ్తే కనీసం అంతకుముందు అన్న అనేవాడు, ఇల్లు అక్కడ కూర్చో అమ్మా,
ఇక్కడ అందరికంటే ఎవరికి ఎంత లేదు.
ఇల్లు అక్కడ కూర్చో అమ్మా అంటాడు.
అరే నీకనే కాదు, అది నీకనే కాదు.
నా ఇంటికి సైకిల్ గురించి వచ్చాడు సార్. నా ఇంటికి సైకిల్ గురించి వచ్చి నేను ఎన్ని సర్వీస్ చేశాను నేను.
అవును, నువ్వు ఎప్పుడు చెప్తావు అది? సరే సైకిల్ సైకిల్ గురించి ఎవడు బాధలాడు చెప్పుకుంటే ఇప్పుడు
అలా కాదు సార్, ఇప్పుడు నేను పూర్తి రోడ్డు మీద పడిపోయాను, నాకు వాళ్ళు ఏం సాయం చేయొద్దు, నాకు రావాల్సిన ఒక మాట చెప్తే మూడు కోట్లు ఇస్తారు, ఆరు కోట్లు కాదు, ఆరు కోట్లు అది ఒక్క మాట.
అవును, ఎవరుగా రా పిఓ రావు
కేఎల్ నారాయణ కేఎల్ నారాయణ ఒక్క మాట చెప్తాడు, ఇవ్వకపోతే నేనేం చేయాలో నాకు తెలుసు. అది మొత్తం పన్నెండు వందల కోట్లు మొత్తం స్మాష్ చేస్తాను.
చెప్పిద్దాం సార్తో ఒక మాట చెప్పిద్దాం.
ఏం చెప్తాడో సార్? ఆ రోజు నేను మూడు సార్లు కలిసాను సార్ ఎన్టీఆర్ ఘాట్లోను. నీకు ఎందుకమ్మా నేను చేస్తానని పెద్ద మాట ఇచ్చాడు. ఈడేమో పలకరిస్తే లోకేష్ గాడు ఎవరినో చూసినట్టు దొంగడు చూసినట్టు చూస్తున్నాడు. మరి అంత అన్యాయం సార్? ఆడికి ఎంత సర్వీస్ చేశాను ఆడ సార్.
వద్దులే, అదే వద్దంటాను.
అలా కాదు సార్, మనిషిని
నీకంటే మాకు ఆవేశం ఉంది, రోడ్డు మీద పడిపోతామా?
మనిషిని కనీసం విలువ ఇవ్వాలి కదా సార్.
వదిలే, అవన్నీ మనుషులు అయితే బాగుంటే ఎందుకు ఈ పరిస్థితి మనకి? పార్టీకి పరిస్థితి,
రోడ్డు మీదకి వచ్చాను సార్, ఫ్యామిలీతో రోడ్డు మీదకి వచ్చాను.
పార్టీకి పరిస్థితి ఎందుకు వస్తుంది? రండి రండి.